జర్నలిజంలో రిపోర్టింగ్ చేసేటప్పుడు స్థితప్రజ్ఞతతో ఉండాలి, ఎమోషన్ గురి కావద్దు, అది బేసిక్ రూల్. కానీ నాతో సహా కొంతమంది మిత్రులు ఈ తెలంగాణ విషయంలో ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలు మాట్లాడేటప్పుడు కొంచెం ఎమోషన్ గురి కావటం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రధాన కారణం మేము ఉద్యమంతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళం కావటం, ఉద్యమంతో అటాచ్మెంట్ ఉండటం. అంటే ఒకటి ఊహించి ఉద్యమంలో పాల్గొని దానికి భిన్నంగా జరిగేటప్పుడు ఆటోమేటిక్గా కొంత భావావేశానికి, కొంత ఎమోషన్కి గురి కావటం జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఈ మధ్య తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి చెప్పుకునేటప్పుడు కేవలం రిపోర్టింగ్ లాగా చెప్పడం సాధ్యప సాధ్యపడట్లేదు. అంటే వాళ్ళు కూడా అవకాశం ఇవ్వట్లేదు. ఎవరు? గత ప్రభుత్వ పెద్దలు. వాస్తవంగా సమాజం పట్ల బాధ్యతతోటి ప్రశ్నించాలనుకునే వాళ్ళకి ఒక కొత్త చిక్కు వచ్చి పడ్డది. అదేంటంటే అధికారంలో ఉన్న పక్షాన్ని విమర్శించాలి, అది న్యాయం కూడా. కానీ ఆ గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన avineethi, అరాచకాలు, అక్రమాలు ఇంకా వాటి గురించి చెప్పుకోవడానికే సరిపోతా ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా అవి చక్కబెట్టడానికి, వాటిని తవ్వి తీయడానికే వాళ్లకు సరిపోతుంది. అంటే ఒక విచిత్రమైన పరిస్థితి ఉన్నది తెలంగాణలో మాత్రం. ఏదో పోయినా పొరిటి కంపు పోలేదన్నట్టుగా ఇంకా వాళ్ళ గురించే మాట్లాడుకునే పరిస్థితి ప్రతిరోజు వస్తూ ఉంది, ఏదో ఒకటి బయటపడటం వల్ల. అంటే అన్ని ఆనవాళ్ళు మిగిల్చిపోయారు, అంత దరిద్రం చేసిపోయారు ఇక్కడ తెలంగాణ. ఒక్కటన్నా నాయన ఏదన్నా మంచి పని గురించి చెప్పుకుందామంటే ఏదన్నా ఒకటి మంచి పని అనిపించి దాని లోతుల్లోకి వెళ్ళినా కానీ మళ్ళీ అక్కడ ఏదో పెంట, దాంట్లో ఏదో కుంభకోణం, దాంట్లో వందల కోట్లు, వేల కోట్లు. ఏంద్ర నాయన మాకు ఈ పరిస్థితి? ఉన్న ప్రభుత్వాన్ని అడగనియరా మామూలు? ఇక మీ మీలో లేనా మాకు? ఇక ఇన్ని అక్రమాల, ఇన్ని అరాచకాల, ఇన్ని ఘోరాల, ఏంద్ర నాయన మాకు ఈ బాధ? అటు kaleshwaram పెంట, ఇటు ధరణి పెంట, ఇటు రేసుల పెంట, ఇటు సీఎంఆర్ఎఫ్ కుంభకోణాల పెంట, ఇటు ట్యాపింగ్ల పెంట, ఎన్నిరా నాయన మీరు చేసి? ఒకటా రెండా? అది చూస్తూ ఉంటే మైండ్ పోతా ఉంది. అయినా ఈ మంది కొంపలల్లా తొంగి చూసే గుణమేంద్రా భయ్ మీకు? మంది ఫోన్లు సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ఈయన వాళ్ళ ప్రైవసీ లేకుండా ఇదెక్కడ దరిద్రంరా నాయన మీకు? పాలన చేయండిరా బాబు అని తెలంగాణ ప్రజలు చక్కగా లడ్డు లెక్క అధికారాన్ని తీసుకొచ్చి మీ చేతిలో పెడితే ఈ దరిద్ర పనులేదురా బాబు మీరు. ఇక అంటేనేమో అన్నం అంటారు, మాట్లాడొద్దా దాని గురించి? హీరోయిన్ల ఫోన్ల ట్యాపింగ్లు, ఎవరెక్కడ పోతున్నారు నీకెందుకురా నాయన? నీ పాలన నువ్వు చేసుకోరా. ప్రతిపక్ష నాయకులు ఏడబోతున్నారు, వాళ్ళకి ఎవరు ఫండింగ్ చేస్తున్నారు, వాళ్ళని అడ్డుకోవాలి, ఇదే పనా నీకు? అటు పోతేనేమో ప్రాజెక్టులని, భూములని, లక్షల కోట్లు, వేల ఎకరాల భూములు, అదో దందా. ఇటు వస్తే ఎవ్వరికి రాష్ట్రంలో ఫోన్ మాట్లాడాలంటే భయపడాల్సిన పరిస్థితి మీ రాజ్యంలో. చివరాఖరికి మీ భార్యలు కూడా మాట్లాడితే కూడా వాళ్ళది కూడా వినుడేనా? అంటే ఇక మీకు భార్యల మీద కూడా నమ్మకాలు లేవు. ఏంది అసలు మిమ్మల్ని ఏమనాలరా భయ్? మీరు రాక్షసులా, దుర్మార్గులా, ఇంకా ఏం పేరు పెట్టాలి మీకు? ప్యాంటు షర్ట్ వేసుకున్న రాక్షసులా మీరు? ఒక కొమ్ములు, రెండు కొమ్ములు లేవు అంతే. ఏం చండాల పనులు ఇవి? మంది కొంపలకి బ్యాన బైనాక్యులర్స్ వేసి చూడడం ఏందిరా భయ్?
మీరు మంత్రులా లేకపోతే ప్రజాప్రతినిధులా, బ్రోకర్ గారులా, రౌడీలా, ఎదవలా, ఏమనాలి మిమ్మల్ని? అసలు మీరు చేసిన పనులని ఒక సజావుగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కుదరతలేదు. అది ఒక సగటు మనిషి, ఒక మామూలు మనిషి అసహించుకునే పనులు చేసింది. ఇదేం దరిద్రం? ఈ రాష్ట్రంలో ఎవ్వరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇదేం పని రాబోయ్? ఇది దేశద్రోహం, రాజద్రోహం కంటే పెద్ద నేరం మీకు తెలియదా? అంటే తెలిసిన బలుపా మీకు, ఎవడేం చేయలేడు. దానికోసం ఐదు వందల కోట్లు పెట్టి ఇజ్రాయెల్ నుంచి మెషినరీ తెప్పి ఓ పనికిరాని సన్నాసుల్ని, ఎదవల్ని, పూరంబోకుల్ని, దాంట్లో కూడా మళ్ళీ మీ కులపిచ్చి మీ కులపుల్లని ఆఫీసర్ని, పోలీస్ ఆఫీసర్లను తీసుకొచ్చి కీలకమైన పోస్టింగ్లు ఇచ్చుకొని వాళ్ళతోటి ఈ దరిద్ర పనులన్నీ చేసుడు. ఆడి పనిలో పని ఆడి పిల్లాన్ని ఈడి పిల్లాన్ని వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారా పనిలో పని అవి కూడా ట్యాప్ చేసుడు. అసలు ఎవడన్నా చూస్తే నోటితో నవ్వుతాడా? అసలు ఇక ఎట్లా తిట్టాలరా భయ్ మిమ్మల్ని? ఒక్కటి కాదు, రెండు కాదు. సరే avineethi అంటే అది పక్కకు పెట్టు, ఈ పనులు లేదురా భయ్, చండాల పనులు. మీరు మీ స్థాయిలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు, దాంట్లో avineethi. మీ కిందున్నోడు వాని స్థాయిలో వాడు avineethi. ఎవడు చూడు చెరువులు కబ్జా, భూములు కబ్జా, మంది భూములు గుంజుకునుడు, ఇయ్యకపోతే వాళ్ళని పోలీస్ స్టేషన్లో వేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించుడు. పాపం ఒక ఆయన తట్టుకోలేక దేశం విడిచే పారిపోయాడు. పాపం మళ్ళీ గవర్నమెంట్ మారింది కనుక మళ్ళీ వచ్చి ఆయన కంప్లైంట్ ఇచ్చింది. ఏందిరా ఇది, ఏంది మీ పాలన? రజాకారులను తెలంగాణలో రజాకారులు చాలా దుర్మార్గాలు చేశారు అది ఇది అంటారు. రజాకారులు ఏడ సరిపోతారా భయ్ మీకు? రజాకారులకు ఒక పది రెట్లు, ఇరవై రెట్లు, ముప్పై రెట్లు మీరు వైట్ కాలర్ క్రిమినల్స్. మీరు మీరు రాజకీయ నాయకులారా? మీరు ఇలా మళ్ళీ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏం పీక్కుంటారో పీక్కోండి. ఏం ఏం భాష అంటే మీరైతే ఏమైనా మాట్లాడచ్చు. ఒక బాధ్యతమైన పదవుల్లో ఉండి మీరు పీక్కోవటం ఏక్కోవటం అని మీరు ఏదైనా మాట్లాడచ్చు. అడ్డమైన దరిద్ర పనులన్నీ చేసి మళ్ళీ ఏమి తెలియని ఎల్లిపాయలు లెక్క మళ్ళీ వచ్చి సవాళ్ళు ఇసురుడు. అసలు కొంచెమన్నా మీకు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఏమి లేవు, అన్నీ వదిలేసారా? ఆయన పోయినా తీహార్ జైల్లో కూర్చుంటుంది, మీ అయ్య పోయినా form house లో అంటాడు, నువ్వు వచ్చేమో సవాళ్ళు ఇసురుతూ ఉంటావు. అప్పుడు కూడా గట్లే అన్నారు. అప్పుడు కూడా modi కేడి ఎవడొత్తాడో రండి అన్నారు, దేకిలేంగి అన్నారు. వాళ్ళు ఇక్కడ దాకా వచ్చి ఢిల్లీ దాకా దేక్కపోయేటట్టు గుంజుకొని పోయారు నీ చేయలేను. అయ్యా ktr, ఎందుకు ఈ పనికిరాని సవాళ్ళు చేస్తారు? మీరేం శుద్ధపూసలా? మూసుకొని ఊకోరాదు? ఇంకెందుకు అవతల వాళ్ళని రెచ్చగొడతారు? ఈ పెంటంతా ఇంకా తెలంగాణ మీద ఎందుకు రుద్దుతారు? కొంచెమన్నా పశ్చాత్తాపం అనిపిస్తలేదా? మీ అంతరాత్మకు తెలియదా మీరు చేసిన దరిద్ర పనులన్నీ? ఒక్కసారి వెనుకో తిరిగి ఆలోచించుకోరాదు. మేమేం చేసినాం? తెలంగాణ ప్రజలు మాకు ఎంత గౌరవం ఇచ్చారు, ఎంత బాధ్యత ఇచ్చారు, దానికి మేమేం చేసినాం? అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మంది కొంపలు ముంచే ఆలోచనలు తప్ప పొద్దున్న లేస్తే మీకు మొత్తం మీ ఫ్యామిలీ మొత్తానికి ఎట్లా సంపాదించాలి, ఎట్లా సంపాదించాలి. తెలంగాణ ప్రజలారా ఇప్పటికన్నా ఆలోచించండి. ఇంకా ఈ దరిద్రులకు తెలంగాణ వాదం వాళ్ళ లోపలుందని, తెలంగాణ కోసం వాళ్ళు కొట్లాడతారని ఇంకా నమ్మకండి వాళ్ళని. ఆయన వచ్చి మొన్న చెప్తాడు పెద్ద ఆయన కేసీఆర్, ఏదో అగ్గి పెట్టేటోడట ఆయన గెలిస్తే. దేనికై పెడతావు? ఇప్పటిదాకా తెలంగాణకు పెట్టిన అగ్గి చాలదా? బుగ్గి అయిపోయింది మొత్తం. ఏమున్నది ఈడ? ఆ కొత్తగా పరిపాలించేటోనికి షిప్ప చేతికి ఇచ్చిపోయారు. ఏం చేయాలి తెలక వాళ్ళ కింద మీద పడతారు. ఇంకా అగ్గి పెట్టేటోని బుగ్గి పెట్టేటోని నువ్వు అధికారంలో ఉన్నప్పుడే ఏదో పీక్తానని దేశమంతా తిరిగితే ఎవడు పట్టించుకోలే, ఎవడు దేకలే. నేను నీకు జీరో క్రెడిబిలిటీ దేశంలో. దేశంలో ఉన్న అందరు రాజకీయ నాయకుల్లోకెల్లా జీరో క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు ఎవరంటే ఒక్క కేసీఆర్. ఎందుకు ఆత్మవంచన చేసుకుంటే ఒక్కసారి నువ్వు సర్వేలు చేయించుకో, తెలియదా నీకు? ఏం క్రెడిబిలిటీ ఉన్నది? ఏం పాడైంది నీకు? ఎవరు నీకు వాల్యూ ఇచ్చారు? ఆ స్టాలిన్ దగ్గరికి పోతి, మమతా బెనర్జీ దగ్గరికి పోతివి, నవీన్ పట్నాయక్ దగ్గరికి పోతివి, ఎవరన్నా నిన్ను గౌరవించారా? మినిమం పోతే భోజనాలు పెట్టి పంపించారు, ఫోటోలు దిగి శాల్వాలు కప్పి. అంతకంటే నీ వెనక నడవటానికి ఎవరన్నా ఒకరు వచ్చిరా ముందటికి? దాన్ని బట్టి అర్థం చేసుకోరాదు. ఇంకా మళ్ళా అదే గాంభీర్యమా? నేను గెలిస్తే ఏదో నేను లేస్తే మనిషిని కాదన్నట్టుగా ఏందయ్యా నువ్వు చేసేది? నువ్వు చేసిన భాగవతానికి తెలంగాణ సర్వనాశనం అయింది. ఇంకా తెలంగాణ మీద మీకు ఆపేక్ష పోతలేదు, ఇంకా దోసుకోవడానికి ఏం లేదు ఇక్కడ మిగిలి. సిగ్గుపోతుందా? మీ పిఎల్ని అరెస్ట్ చేస్తారు ఎందుకు? అనటానికి కూడా ఒక లెక్క ఉంటుంది, తినటానికి కూడా ఒక లెక్క ఉంటుంది. సీఎంఆర్ఎఫ్ ఫండ్ తినుడేందా? సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇస్తారయ్యా? అనారోగ్యం పాలై హాస్పిటళ్లలో ఉండి వైద్యం చేయించుకోలేక, మందులు కొనుక్కోలేక చావు బతుకుల మధ్య పోరాడేటోళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లికేషన్ పెట్టుకుంటారు. వాళ్ళకి ఇవ్వకుండా మీరు మీ పిఏలు, మరి మీరు చెప్పందే మీ పిఏలు చేస్తారా? దొంగ చెక్కులు రాసుకొని డ్రా చేసుకున్నాడు, ఇది ఎక్కడి దరిద్రమయ్యా? శవాల మీద పేలాలు ఏరుకున్నాడు కాదా ఇది? ఇంకా అంతకంటే దరిద్రం కదా ఇది. హాస్పిటల్లో పడి రోగులు అల్లాడుతూ ఉంటే ఆ డబ్బులు మీరు దొంగసాటుకు ఎత్తుకొని పోతారా? ఇంతకంటే దరిద్రం ఏముంటుంది? ఎక్కడైనా జరిగిందా? avineethi అక్రమాలు ఈ దేశంలో చాలా ప్రభుత్వాలు చేసినాయి, అనుభవించినాయి. కానీ మరీ ఈ శవాల మీద పేలాలు ఏరుకునే పని అయితే ఈ దేశంలో ఎవరు చేయలేదు. ఏం మనుషులే మీరు అసలు? మీరు మనుషులేనా అసలు? మనుషులకు ఉండే ఒక్క ఎమోషన్ అన్న మీకు ఉన్నదా? సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు దొబ్బేస్తారా? నేను టెస్ట్ చేయడానికి ఒక హాస్పిటల్కి నేను ఫోన్ చేసిన, ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్కి ఒక లెటర్ కావాలని చెప్పేసి. వాళ్ళు సారీ సార్ అన్నారు. ఇంకా ఈ ప్రభుత్వం కూడా దాని మీద దృష్టి పెట్టనట్టున్నది. ఎందుకు అని అడిగా. లేదు సార్, మా గవర్నమెంట్ నుంచి లెటర్స్ ఇవ్వద్దని చెప్పారు సార్ అని. ఎందుకంటే ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ ఒక హాస్పిటల్ నుంచి రిపోర్ట్ తీసుకోవాలి, దానికి సంబంధించిన రిపోర్ట్ ఎస్టిమేషన్ తీసుకొని ఆ సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయాలి. దాన్ని బట్టి ఎంతో కొంత డబ్బులు ఇచ్చే సంప్రదాయం ఇది వరకు ఉండే. ఇప్పుడు ఏం చేసిర్రు అసలు? ఇక్కడ నుంచి అప్లికేషన్లే రాకుండా హాస్పిటళ్ళకి మౌఖికంగా ఆదేశాలు ఇచ్చి పారేసారు. మీరు అసలు అప్లికేషన్లే ఇవ్వకండి, మీకు రిపోర్ట్సే మీకు సీఎం రిలీఫ్ ఫండ్కి రాయకండి, ఎందుకంటే మీరు రాస్తే మేము ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడనేమో అసలు హాస్పిటల్కి ఈ రకమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీరు లోపల మాత్రం మీరు దందాలు మాత్రం మీరు చేసుకుంటారు, దొంగ చెక్కులు రాసుకొని మీరు దాని దాని ఫండ్ అంతా మీరు కాజేస్తారు. అసలు దీన్ని ఏమనాలి? తెలంగాణ ప్రజలు గమనించండి, ఇట్లాంటి దుర్మార్గుల్ని పదేళ్ళు భరించినాం మనం. అదృష్టం బాగుండి ఇప్పుడు ఓడిపోయారు, కానీ ఇప్పుడు కనుక నిజంగా మళ్ళీ గెలిచి ఉంటే కనుక తెలంగాణలో ఏం మిగిలేదు కాదు. ఇంకా మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లకు ఎగో ఎగేసుకొని వస్తారు. తెలంగాణ వాదాన్ని ఢిల్లీలో మేమే కాపాడుతాం, మేమే నిలబడతాం. సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం అన్నీ ఏమి లేవు. ఈ తెలంగాణలో ఎందుకే మీరు నిలబడేది? మీది జాతీయ పార్టీ కదా. తెలంగాణలో ఒక్క దగ్గర ఎందుకే పోటీ చేస్తారు మీరు? పోయి తమిళనాడులో, కర్ణాటకలో, కేరళ, మహారాష్ట్ర, బీహార్లో పోటీ చేయపోయి పోయి ఎందుకు పోతలేరు? సిగ్గు అనిపిస్తలేదా కొంచెమన్నా? భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు. భారత రాష్ట్ర సమితి భారతదేశం అంతటా పోటీ చేయాలి కదా, కాశ్మీర్లో కూడా పోటీ చేయాలి. ఆడ ఎన్నికలు పెడితే అక్కడ కూడా పోటీ చేయాలి. రాష్ట్రం దాటి బయటికి ఇక్కడ నీకు క్యాండిడేట్లు లేరు, దిక్కు లేదు. నువ్వు పైసలు ఇస్తాం, అన్ని ఇస్తాం నాయన పోటీ చేయమంటే పోటీ చేసే దిక్కు లేదు నీకు ఇక్కడ. మీరు వచ్చి అలా సవాళ్ళు విసురుతారు. నీ క్రెడిబిలిటీ ఏ స్థాయికి దిగజారిపోయిందో దాన్ని బట్టి అర్థం చేసుకో. ఇటు ఫోన్లు ట్యాప్ చేసి మంది కొంపలలో ఏం జరుగుతుందో తెలుసుకున్నాడు, అటు సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు దొబ్బేసుడు. ఇంతకంటే నీచాతి నీచం ఏమన్నా ఉంటుందా? కాబట్టి ప్రజలారా, ఇప్పటికన్నా ఈ కుటుంబం స్వభావం ఏంటో అర్థం చేసుకోండి. ఏ కోశాన వీళ్ళ మనసులో తెలంగాణ వాదం లేదు. కేవలం ఉన్నదంతా స్వార్థం, స్వార్థం, స్వార్థం. వాళ్ళు చెప్పే మాయ మాటలకి పడిపోకండి. కల్వకుంట్ల కుటుంబం, ఆ ఖాందాన్ మొత్తం వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, కేసీఆర్ ఫ్యామిలీ ఒక బందిపోటు డెకాయిట్, డెకాయిట్లు వాళ్ళు, వాళ్ళతో ఉద్యమంలో కలిసి నడిచిన వాళ్ళుగా మాకు ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడతా ఉంటే, వీటన్నిటిని చూస్తూ ఉంటే కడుపులో మండుతా ఉంది. కాబట్టి ప్రజలారా ఒక్కటి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా వాళ్ళకి ఇస్తే మీరు ఇంకా చాలా డేంజర్లో పడతారు. దాన్ని కూడా చూపించి వీళ్ళు ఇంకా తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారని చెప్పుకొని మళ్ళీ వీళ్ళ దందాకు తెరలేపే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లో brs క్యాండిడేట్స్ని డిపాజిట్లు రాకుండా తరిమి కొట్టండి. ఇది మీ అందరికీ నా తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.